ప్రజల మధ్యలో ఒక లెక్క తీద్దాం. లేకపోతే ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు, ఎందుకు వస్తుంది ఇది, ఎందుకు వచ్చింది? సరే, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఎన్నిసార్లు ఈ సంవత్సరం మొత్తంలో మొత్తము సభలు కానీ, శంకుస్థాపనలు కానీ, లేదా కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు, పథకాల కార్యక్రమాలు ఎన్ని చేసిండు? హరి కొంత రేవంత్ రెడ్డి గారి ఒకసారి దిగి ఒకసారి నాకు అది. అట్లనే పదేళ్ల కాలంలో అప్పుడు కేసీఆర్ గారు ఎన్నిసార్లు పదేళ్ల కాలంలో ఎన్నిసార్లు ప్రజల దగ్గరకు వచ్చిండు, వన్ ఇయర్లో రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రజల దగ్గరకు వచ్చిండు? కొంత హరి కొంత డాటా తీ నాకు ప్లీజ్, కొంత ప్రజలకు వివరించాల్సిన అవసరం అది ఉన్నది మనకి ఇప్పుడు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో తుక్కుతుక్కుగా ఓడిస్తామని చెప్పారు.
ఆ తర్వాత.